ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. చండీశ్వర నాయనారు నవరసభరితం నాయనార్ల చరితం. అది తారకాసురుడనే రాక్షసుడు విజృంభిస్తున్న అరాచక సమయం. రాక్షస సంహారం కోసమే అవతరించాడు కుమారస్వామి. తారకునిపై చేసే యుద్ధానికి వెళ్లే తరుణంలో స్వయంగా కుమారస్వామి నిర్మింపజేశాడు ఆ నగరాన్ని. అదే చోళదేశంలోని శైవలూరు. పారే కావేరీ నది జలాలతో, పచ్చగా కళకళలాడే పైరు పంటలతో అలరాడుతుంది ఆ నగరం. ఎందుకంటే సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి నిర్మించిన దివ్యస్థలి కాబట్టి. ఇక్కడ అనేక మంది వేద పండితులు తమ వేదాధ్యయనంతో ఆ ప్రాంతాన్ని స్వరబద్ధం చేస్తారు. అందంతోనే పోటీపడే వనితారత్నాల్లా నగరానికి మరిన్ని సోయగాలు దిద్దుతారు. అక్కడ సంచరించే భక్తాగ్రేసరులు నిరంతరం జపించే భగవన్నామంతో నగరమంతా ఆధ్యాత్మిక నిలయమై అపర స్వర్గమా కైలాసమా అనిపిస్తుంది. చోళదేశంలో ప్రసిద్ధి చెందిన ఐదు పంచాక్షరి మంత్రానికి ప్రతీకల్ల నగరాల్లో శైవలూరు ఒకటి. భగవంతుడి కీర్తించే గీతాలు ఆలపించడం ద్వారా సంగీతానికి, కమ్మటి రుచి వల్ల గోవుపాలకు, దినకరుని కాంతి కనగలిగినప్పుడే కన్నులకు, అన్యభావం లేకుండా స్వచ్ఛమైన మనస్సు చేసే జపము, అదనుకు వర్షాన్ని కురిపించే మేఘము, మంచిని ప్రబోధించినప్పుడే ప్రవచనాలు, స్వయంగా శక్త్యాయుధ సంపన్నుడైన కార్తికేయ నిర్మితమైన శైవలూరు వల్లనే దేశం సార్థకతను చేకూర్చుకున్నాయి. ఇలాంటి దివ్య భవ్యస్థలిలో యజ్ఞదత్తుడు అనే బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. కావటానికి ఉత్తమ వంశంలో పుట్టినప్పటికీ యజ్ఞదత్తుడు పూర్తిగా మంచివాడు అనలేము, అలా అని పూర్తిగా చెడ్డవాడు అనలేము. రెండింటి సమ్మేళనమే యజ్ఞదత్తుడు. ఇతని భార్య పవిత్ర. పవిత్ర మాత్రం పేరుకు తగినట్టే అతి పవిత్రమైంది. ఆమె సాధుగుణంతో ఇంటికి వచ్చిన వారందరినీ ఆదరిస్తూ నలుగురిలో ఆ కుటుంబ స్థాయి పెంచుతూ ఉండేది.
ముఖ్యంగా ఇల్లాలు పరమశివునికి మహాభక్తురాలు. అయితే వారు సంతానం లేక బాధపడుతుండేవారు. మొత్తానికి ఆ ఇల్లాలి వ్రతాలు నోముల పుణ్యఫలంగా చాలా కాలానికి జన్మించాడు చండీశ్వర నాయనారు. పుట్టినప్పుడు తల్లిదండ్రులు పెట్టిన పేరు విచార శర్మ. వీరుండే చోళదేశంలోని ఆ గ్రామం వేద ఘోషతో పవిత్రమంతమై వీణులకు విందు, మనస్సుకు ప్రశాంతత చేకూరే, ఇంకా ధ్యాననిష్ఠా గరిష్ఠులకు శివభక్తులకు నిలయంగా విలసిల్లుతోంది. విచార శర్మ కారణజన్ముడు కావటంతో ఐదేళ్ల ప్రాయం నిండక పూర్వమే పరమశివుని ద్వారా వెలువడ్డ ఆగమాలు వేద వేదాంగాలలో అసమాన పండితుడయ్యాడు. ఆచార సాంప్రదాయాన్ని అనుసరించి ఏడవ సంవత్సరం రాగానే ఉపనయనం చేశారు తల్లిదండ్రులు విచార శర్మకు. అనంతరం విద్యాభ్యాసానికి గురుకులానికి పంపించారు. ఏ విషయాన్నైనా గురువు చెప్పి చెప్పగానే ఇట్టే ఆకళింపు చేసుకునేవాడు. ఇంకా చెప్పాలంటే ఆయనతో పాటు విచార శర్మ వేదాలను ఏకరువు పెట్టాడు. ఇతని అసమాన ప్రజ్ఞాపాఠవాల్ని చూసి గురువుగారు నోరెళ్లబెట్టేవాడు. ఇంతటి అపూర్వ మేధాసంపన్నుడైన శిష్యునికి తాను గురువైనందుకు సంతోషపడిపోయాడు. ఆనందంతో విచారశర్మను కౌగిలించుకునేవాడు. ఒకనాడు గురుకుల విద్యార్థులతో పాటు సమిధలు తెచ్చేందుకు విచారశర్మ కూడా అడవికి వెడుతుండగా ఒక ఆవుల మంద ఎదురైంది. అందులో ఒక ఆవు ప్రసవించి కొద్ది రోజులే అయింది. దాంతో ఆ ఆవు మందతో నడవకుండా వేరే దారిలో నడుస్తోంది. దాన్ని మందలోకి చేర్చేందుకు పశువుల కాపరి దాన్ని కర్రతో విపరీతంగా కొట్టి మందలో కలిపాడు. ఈ దృశ్యం విచారశర్మ కంటపడింది. దాంతో అతనికి బాగా కోపం వచ్చి పశువుల కాపరిని ఆవలికి నెట్టి, అయ్యో, అకారణంగా మూగజీవాన్ని అలా హింసిస్తావా? పశుపతి అయిన పరమేశ్వరుని సంకల్పంతోనే పశుజాతి ఆవిర్భవించింది. అలాంటి పవిత్రమైన ఆవును పట్టుకొని ఇలా కొడతావా? ఆవంటే ఎవరనుకున్నావు? భూలోకంలో వెలిసిన సకల దేవతా స్వరూపం. ఆవు ఒక్కో అవయవంలో ఒక్కో దేవత కొలువు ఉంది. దీని ద్వారా ఉత్పన్నమయ్యే పంచగవ్యాలు అంటే పాలు, పెరుగు, నెయ్యి, మూత్రం, గోమయం అతి పవిత్రమైనవి. పాలు శివునికి అభిషేక ద్రవ్యం. ఈశ్వర సమానమైన విభూతి ఆవిర్భవించింది గోమయం ఆవు పేడ వల్లనే. ఈ విషయాలు తెలియక నీవు ఈరోజు చాలా పాపం చేశావు. కాబట్టి ఇక నుంచి నీవు గోవులను మేపవద్దు. నీ బదులు నేనే వీటి ఆలనా పాలనా చూసుకుంటాను అని అతన్ని అక్కడి నుంచి పంపేశాడు.
ఈ ఆవులు ఎవరివో కనుక్కొని వారి అనుమతి పొంది గోవులను కాయసాగాడు విచారశర్మ. నిర్మలంగా పారే ఏటి నీళ్లను వాటికి పట్టించేవాడు. చెట్ల నీడలో తానే స్వయంగా తోలుకు వెళ్ళి ఏపుగా పెరిగిన పచ్చిక బయళ్లలో మేపి వాటిని విశ్రమింపజేసేవాడు. విచారశర్మ పాలనలో ఆవులు చక్కగా మేసి సమృద్ధిగా క్షీరం లభ్యం కావటంతో విచారశర్మ గోసంరక్షణకు వారంతా ఎంతో ఆనందించారు. ఎవరికీ అంతు చిక్కని శివయ్యకు మరిన్ని చిక్కని పాలతో అభిషేకం చేసేవాడు. గోవులు కూడా విచారశర్మను చూడగానే లేగదూడ తల్లి ఆవు ఎంత గోముగా ప్రేమగా దగ్గరకు చేరుతుందో అదేవిధంగా ఇతని వద్దకు కూడా గోసమూహమంతా వచ్చి నిలిచి ఎవరూ పితకకుండానే తమ పొదుగుల నుంచి పాలను స్రవించేవి. ఆ పాలతో కుండలు నిండిపోయేవి. శివుని పట్ల అమితమైన భక్తి ఉన్న విచారశర్మ ఆ పాలతో నిత్యం అభిషేకం చేయాలనుకున్నాడు. ఇందుకోసం ఒకరోజు నది ఒడ్డున ఉన్న అత్తివృక్షం కింద కూర్చుని మట్టితో ఒక ఆలయాన్ని నిర్మించాడు. మట్టితోనే శివలింగాన్ని తయారు చేసి ఆలయంలో ప్రతిష్ఠించాడు. ఆ రోజు నుంచి ఆ సైకతలింగానికి ప్రతిరోజు అభిషేకం చేయటం ప్రారంభించాడు. అతిపూలతో అభవుణ్ణి అర్చించేవాడు. ఒక రోజున విచారశర్మ ఈ విధంగా సైకతలింగానికి క్షీరాభిషేకం చేస్తూ ఉండగా ఆ ఊరివాడొకడు ఆ వైపు వెడుతూ విచారశర్మ ఆవు పాలను మట్టిలో వలకపోయటం చూశాడు. విచారశర్మ ఈ విధంగా పాలను మట్టిలో పోసి దుర్వినియోగం చేస్తున్నాడని నిందమోపుతూ ఈ విషయాన్ని ఊరి అధికారికి ఫిర్యాదు చేశాడు. దాంతో అధికారితో పాటు ఊరి పెద్దలు కూడా విచారశర్మ తండ్రి యజ్ఞదత్తుణ్ణి కుమారుని విషయమై బాగా మందలించారు. ఊరివారితో అవమానం పాలైన యజ్ఞశర్మ అంటే యజ్ఞదత్తుడు స్వయంగా కుమారుడి గురించి తెలుసుకుందామని అతనుండే చోటికి వెళ్ళాడు. అక్కడికి సమీపిస్తూనే విచారశర్మ పాలను మట్టిలో పోస్తుండటం చూచాడు. దాంతో తండ్రికి బాగా ఆగ్రహం వచ్చింది. కుమారుడు తన కడుపున చెడబుట్టాడనుకుంటూ అక్కడ జరిగేదేమిటో కూడా సరిగా చూడకుండా కొడుకు ధ్యానంలో నిమగ్నుడై ఉన్న సమయంలో విచారశర్మను కర్రతో కొట్టి పాలకుండను తోసేశాడు. విచారశర్మ కళ్ళు తెరిచి తండ్రి శివాపరాధం చేశాడని కోపిస్తూ కర్ర తీసుకొని తండ్రి కాళ్లపైకి విసిరాడు. విచారశర్మ విసిరిన కర్రే గొడ్డలై తండ్రి కాళ్లను నరికివేసింది. ఆ దెబ్బకు యజ్ఞదత్తుడు చనిపోయాడు. ఈ విధంగా పరమేశ్వరుడు విచారశర్మ భక్తికి పరీక్ష పెట్టాడు. విచారశర్మ తానేం చేస్తున్నాడన్నది కూడా ఆలోచించకుండా తండ్రి చేసిన శివాపరాధాన్నొక్కటే పరిగణించి దోషిని శిక్షించాడు. తర్వాత తిరిగి శివధ్యానంలో నిమగ్నుడయ్యాడు.
పరమేశ్వరుడు విచారశర్మ శివదీక్షకు అమితంగా సంతోషించి పార్వతీదేవితో ప్రత్యక్షమయ్యాడు. అంతేకాదు, ఒక్క అమ్మవారికి తప్పదక్కని ఆలింగన అదృష్టం శివుడు విచారశర్మకు కల్పించి అతగాడిని ఆదరంగా ఆత్మీయంగా హృదయానికి హత్తుకున్నాడు. ఆ క్షణమే విచారశర్మ శివదేవునితో సమానమై భాసిల్లాడు. శివుడు తన మెళ్ళోని హారాన్ని తీసి విచారశర్మ మెళ్ళో వేసి విచారశర్మకు సారూప్యముక్తిని అనుగ్రహించాడు. భక్త, నీవు చేసే నా పూజకు అడ్డు వచ్చాడని కన్నతండ్రినే కడతీర్చేందుకు పూనుకున్నావు. కాబట్టి నేటి నుంచి నేనే నీకు తండ్రిని, నీకు చండీశ్వరత్వాన్ని ఇస్తున్నాను. నీవు నాకు మిరివాలలు, వస్త్రాలు, కమ్మని విందు నైవేద్యంతో నన్ను అర్చించావు. అందుకు నేనెంతో ఆనందిస్తున్నాను. అందుకు నీకు వరాన్ని ప్రసాదిస్తున్నాను. ఇక నుంచి నా భుక్తశేషాన్ని తినే హక్కు నీకొక్కనికే అనుగ్రహిస్తున్నాను. నా అర్ధాంగి కుమారులకు కూడా ఆ శేషాన్ని తినే హక్కు లేదు. నీ ఒక్కనివే నా భుక్తశేషాన్ని తిను అన్నాడు. పరమశివునిపై అతనికున్న అనితర భక్తి కారణంగా తండ్రి హత్యాపాతకం అతన్ని అంటలేదు. మహాభక్తునితో హత్యకు గురయ్యాడు కాబట్టి తండ్రికి కూడా శివ సాయుధ్యం లభించింది. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.